రాజకీయ నాయకులే పాఠాలు నేర్పుతున్నారా గ్రేటర్ మున్సిపల్ అధికారులు అనే అనుమానం నిజమే అంటున్న జనం. మోరీలు నిండితే చెత్తను రోడ్లపై వేసి వెళ్ళిపోవడం, నాలాలు పొంగుతున్నాయా చెత్త చెదారం తీసేశామని రాసుకోవడం, మనుషులు నాలాల్లో కొట్టుకుపోతున్న సంఘటనలు, రోడ్లకు ఇరువైపులా ఉన్న ఫుట్పాత్లు కబ్జా, రోడ్లు గుంతలమయం, ఉన్నవారు లేనట్టుగా లేనివారు ఉన్నట్టుగా కనికట్టు చేయగల సామర్థ్యం, చెత్తను తెచ్చి పారబోసి వివిఐపీలతో చీపుర్లతో ఉడిపించి ఫోటో ఫినిషింగ్ చేయడం, గుర్రపు డెక్క లెక్కకు మించిన పనులు, పెట్రోలు స్వంత వాహనాల్లో వర్కర్ల డబ్బులతో నింపించుకోవడం, ఎఫ్ఆర్ఎస్ పేరుతో జీతాలలో కోత విధించడం, వరదల్లో ఇండ్లు మునిగాయనే పేరుతో వర్కర్ల ఆధార్ కార్డులు నెంబరు రాసి జనాల డబ్బు నొక్కడం, వర్షాకాలం రోడ్ల మీద నీరు నిలవకుండా మ్యాన్ హోళ్లలో చెత్తను తీసేసే నీరు పోయేందుకు చర్యలు చేపట్టేందుకు అడ్డా మీద కూలీలను సర్దుబాటు చేసే పనిలో విషయమై పత్రికల్లో వార్త రావడం చర్చనీయాంశమైంది. సంవత్సరాల తరబడి జిహెచ్ఎంసీ నుండి బదిలీ కాకుండా గబ్బిలాల వలె జిహెచ్ఎంసీకి వేలాడడం కనిపిస్తుందంటున్న సిటీ జనం, జిహెచ్ఎంసీయే ఓ మాయాలోకం అంటూ పెదవి విరుస్తున్న జనాలు.